1948 ఏప్రిల్ 16వ తేదీన వ్యక్తి కాదు మహా సంస్థ అని పేరు తెచ్చుకున్న వ్యక్తి రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు జన్మించారు. రాజమండ్రి పురజనులే గాక యావత్ తెలుగువారంతా ఈ మా వ్యక్తి అని చెప్పుకోదగ్గ, గర్వించదగ్గ ఏకైక సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, శతాధిక గ్రంథకర్త కందుకూరి వీరేశలింగం పంతులు. వారు భౌతికంగా మరణించినా వారి జ్ఞాపకాలు రాజమహేంద్రలో పదిలంగానే ఉన్నాయి. ఆయన జన్మించిన జన్మగృహం ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంటోంది. 1981లో తొలి వితంతు వివాహం జరిగిన ప్రదేశం ఇక్కడే ఉంది. ప్రస్తుతం ఈ వీరేశలింగ జన్మగృహాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్ర పురావస్తు శాఖ అధీనంలో ప్రస్తుతం ఈ యొక్క జన్మగృహం ఉంది. రాజమహేంద్రి ప్రజానీకం తలో 10 రూపాయలు వితరణ చేసిన ఈ కట్టడాన్ని మరో 100 ఏళ్లు కాపాడుకుని తరతరాలకు అందించవచ్చు. రండి, ఆంధ్రకేసరి యువజన సంస్థ లాంటి అనేక సంస్థలు ముందుకు వచ్చి నిధులు సమకూరుద్దాం అంటోంది. సమాజానికి ఎన్నో సంస్కరణలు నేర్పిన వీరేశలింగం జ్ఞాపకాలను మరిన్ని తరాలకు అందిద్దాం. ఇవే కాదు, 1990లో వీరేశలింగ పురమందిరం, 1908లో ఆస్తికోన్నత పాఠశాల, 1906లో అగతిక మాతా శిశు సంరక్షణాలయం, రాజ్యలక్ష్మి నివాస్, వీరేశలింగం దంపతుల సమాధులు, వితంతు వివాహ వేదిక, ఇలా వీరేశలింగం చెందిన అనేక జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా పరీక్షించుకోవాలి. ముందు వీరేశలింగం జన్మగృహంతో ప్రారంభిద్దాం. ఇది ప్రస్తుతం వీరేశలింగం జన్మగృహం యొక్క పరిస్థితి. దీన్ని పరిరక్షించుకోవడానికి మనం ముందుకు వెళ్ళాలి. ఇది చూసారా, వీరేశలింగానికి రావు బహదూర్ అనే బిరుదు ఇచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు కప్పిన కోట అన్నమాట. ఇది చూడండి, వీరేశలింగం కూర్చుని ఈ కుర్చీలోనే తన రచనా వ్యాసంగం రాసేవాడు. ఈ రచనా వ్యాసంగం ఈ గదిలోంచే రాసి అక్కడి నుంచి ఇక్కడ ఉన్న చూడండి, ఈ కుర్చీకి కట్టి ఉన్న ఈ యొక్క బుట్ట ద్వారా ఈ కన్నంలోకి ఆ యొక్క రచనా వ్యాసంగాల్ని కిందకి వేసేవాడట. అక్కడ ఆ ప్రింటింగ్ ప్రెస్ మీద అవంతా ముద్రితం అయ్యేవి. ఇది వీరేశలింగం స్వయంగా కూర్చుని రచనా వ్యాసంగాలు రాసిన కుర్చీ అన్నమాట. ఇది చూడగానే మనకి ఎంత అద్భుత పరిస్థితులు గోచరిస్తాయి. ఇది ఈ పైన ఉన్నది వీరేశలింగం గారు వాడిన లాంతరు, అదేవిధంగా వీరేశలింగం గారు కప్పుకున్న కండువా.
ఇలా అనేక రకాలని ఈ జన్మగృహంలో మనం ఆనాటి దానికి వీలుగా చూడవచ్చు. అదేవిధంగా పెంకుటిల్లు రెండో ఫ్లోర్లో ఉంటుంది ఇది. ఇక్కడ ఇది కూడా చాలా శిథిలావస్థకి చేరుకుంటుంది. దీన్ని కూడా పరిరక్షించవలసిన అవసరం ఎంతో ఉంది. ఇవన్నీ కూడా కాంక్రీట్ లేకుండా మామూలుగా మన్నుతో కట్టేసిన వ్యవహారం. ముందు వీరేశలింగం గృహంలోకి వెళ్ళేటప్పుడు చూడండి, మెట్ల దారి అన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది ఈ మెట్ల దారి. ఈ మెట్ల దారి నుంచి ఆయన పైకి వెళ్ళేవాడు అనమాట. ఇదంతా కూడా ఆయన యొక్క ఆఫీస్ రూమ్ అన్నమాట. సంఘ సంస్కరణలకి ముందుకెళ్ళిన దారి, ఆయన రాసిన పత్రులు.
కందుకూరి వీరేశలింగం గారు జన్మించిన ఈ జన్మగృహాన్ని పురావస్తు శాఖ తన అధీనంలో తీసుకుని పరిరక్షించి నేటికి 25-26 సంవత్సరాల నుంచి పర్యవేక్షణ కొనసాగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కాలానుగుణంగా వస్తున్న మార్పులు, వాతావరణంలోని మార్పుల వల్ల, కాలం గతిస్తున్న దానివల్ల ఈ కట్టడంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని యొక్క నిర్మాణాలు కొన్ని చిన్నాభిన్నం అవుతూ జరుగుతుంది. దానికి సంబంధించి గవర్నమెంట్ కూడా ప్రపోజల్స్ పంపించాం. అయితే గవర్నమెంట్ వారు ఒకవేళ ఫండ్స్ లేట్ అయితే స్థానికంగా ఉన్న పెద్దల్ని, స్థానికంగా ఉన్న ఎన్జిఓల్ని, స్థానికంగా ఉన్న ఏదైనా కంపెనీని సిఎస్ఆర్ ఫండ్స్ రూపంలో సహాయం తీసుకుని ఈ యొక్క జీర్ణోద్ధారణ పనులు జరిగించమని వారు చెప్పి ఉన్నారు. అయితే మేము కూడా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ని, గౌతమి I institute వారిని కూడా అడగడం జరిగింది. అంటే ఈ సందర్భంగా పుర ప్రజల్ని కోరడం ఏమనగా, ఈ యొక్క కట్టడానికి కొన్ని రిపేర్లు చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎవరైనా ముందుకు వస్తే రిపేర్లు చేసి ఇంకొక 100 సంవత్సరాలు ఈ యొక్క మహనీయుని యొక్క జన్మగృహాన్ని, ఆయన చేసిన పనుల్ని, ఆయన యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మాచిరాజు వెంకటేశ్వరరావు గారు, తర్వాత సుబ్బారావు గారి ద్వారా అడగడం ఏంటంటే, మీరు కొంతమంది వ్యక్తుల్ని ముందుకు తీసుకుని వచ్చి ఈ యొక్క కట్టడాన్ని ఇంకా మరింత పటిష్టంగా చేసి సాంకేతికతను జోడించి ఇంకా నూతన హంగులతో దీన్ని ముందుకు తీసుకు వద్దామని ఒక ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నాం. అవి కార్యరూపం దాల్చాలంటే నగరంలో ఉన్న పెద్దలు యొక్క సహకారం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పురావస్తు శాఖ సహాయ సంచాలకులుగా.
సుమారు 170 సంవత్సరాలు క్రితం నిర్మించినటువంటి ఈ పురమందిరాన్ని మనం మళ్ళీ పునఃప్రతిష్టకి పూనుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ మరి దీని మీద దృష్టి సారించి దీన్ని ఒక అపురూప కట్టడం కింద మనం మార్చవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. మరి సుమారు ఆయన యుగపురుషుడు కందుకూరి వీరేశలింగం గారు కోట్లాది రూపాయల ఆస్తుల్ని ఆయన త్యాగం చేసి మనకి ఇలాంటి కట్టడాలు ఎన్నో అప్పచెపితే మనం దీనికి కనీసం మనిషికి ఒక రూపాయి కింద తీసుకున్న దీన్ని పునర్మించే పరిస్థితి వస్తుందని చెప్పి మేము మనసా వాచా కర్మ కోరుకుంటున్నాం. దానికి మా వంతు ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యం వహిస్తామని చెప్పి కూడా ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు దూరవాస సత్యనారాయణ. నేను 22వ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి. నేను వీరేశలింగం గారి ఇల్లు మా వార్డులో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఇల్లు శిథిలావస్థకు వచ్చింది. దీన్ని పునరుద్ధరించడానికి ఆంధ్రకేసరి యువజన సమితి వారు ముందుకు రావడంతో మాకు చాలా సంతోషంగా ఉంది. మేము వాళ్ళందరికీ మేము ఆంధ్రకేసరి యువజన సమితి వారికి మేము సహకరించి దాన్ని ఉద్ధరించడంలో మేము కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని నేను మనసా వాచా కర్మ చెప్తున్నాను.